జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తును కేంద్ర ఎన్నికల సంఘం ఆమోదించడం హర్షణీయమని జనసేన tirupati రూరల్ మండల అధ్యక్షుడు వెంకట్రాయల్ అన్నారు. మంగళవారం తిరుచానూరు సింధు కూడలిలో ఆ పార్టీ నేతలు కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకొని పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ పార్టీకి గుర్తు లేదని హేళన చేసిన పేటీఎం బ్యాచ్ కు చెంపపెట్టులా ఎన్నికల సంఘం గాజు గ్లాసు గుర్తునే కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మురళీరెడ్డి, ప్రతాప్, యుగంధర్, మధు, సంతోష్, జగన్, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా సోదరులకు, అలాగే చంద్రగిరి నియోజకవర్గ జనసేన నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈరోజు ఈ సెలబ్రేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ఎన్నికల సంఘం జనసేన పార్టీకి గాజు గ్లాస్ని రిజర్వ్ చేస్తూ గత వారం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇది మా అందరికి కూడా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే గత వైసీపీ పాలనలో ఎన్నో రకాలుగా జనసేన నాయకుల్ని, వీర మహిళల్ని, కార్యకర్తల్ని ఎంతో కించపరిచి మాట్లాడడం జరిగింది. మీకు కనీసం ఒక గుర్తు కూడా శాశ్వత గుర్తు లేదని మమ్మల్ని ఎంతో కించపరిచినప్పటికీ మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు దాన్ని ఎంతో ప్రతిష్టగా తీసుకొని ఈరోజు జనసేన పార్టీ ఒక ప్రభంజనం లాగా 100% స్ట్రైక్ రేట్ తో ఎన్ని చోట్ల ఎమ్మెల్యేగా పోటీ చేస్తావు పూర్తి శాతం 21 చోట్ల, అలాగే 2 ఎంపీ స్థానాల్లో కూడా 100% స్ట్రైక్ రేట్ తో గెలిచి ఈరోజు కేంద్ర ఎన్నికల సంఘం గాజు గ్లాస్ ని రిజర్వ్ చేస్తూ పర్మనెంట్ గా గాజు గ్లాస్ గుర్తు జనసేన పార్టీ కేటాయించడం వల్ల మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాము. రానున్న రోజుల్లో చంద్రగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీని మరింత బలోపేతం చేస్తామని మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఎవరైతే పవన్ కళ్యాణ్ గారిని కించపరిచి మాట్లాడారో ఈ వైసీపీ నాయకులు, వాళ్ళ పతనం ఆల్రెడీ గత ఎన్నికల్లో మనం చూసాము. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఎంత గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారంటే యావత్ తెలుగు జాతి మొత్తం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని పొగుడుతుంది. స్థానికంగా ఎమ్మెల్యే గారు ఎన్డీఏ కూటమి నాయకుడైనటువంటి ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అయినటువంటి పులివర్తి నాని గారు కూడా చంద్రగిరి నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయనతో పాటు జనసేన కూడా భాగస్వామి అయ్యి పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, అదేవిధంగా మధ్యతరగతి వాళ్ళకు ఏ విధంగా న్యాయం చేయాలో ఆ విధంగా న్యాయం చేస్తామని ఎన్డీఏ కూటమి మరింత ముందుకెళ్తుందని మరొకసారి మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.